గృహప్రవేశాలకు వెళ్తున్నారా? పొరపాటుగా కూడా వీటిని బహుమతిగా తీసుకెళ్లకండి. గృహప్రవేశ కార్యక్రమానికి ఏం బహుమతి తీసుకుని వెళ్లాలా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు కదా. గుర్తుంచుకోండి, మీ ప్రియమైన వారి గృహప్రవేశానికి పొరపాటున కూడా ఈ బహుమతులు తీసుకెళ్లకండి. కొన్ని వస్తువులను ఇవ్వడం వల్ల మీ రెండు ఇళ్లు లేదా కుటుంబాలకు మధ్య ఉన్న ప్రేమానుబంధాలు తొలగిపోయి వివాదాలు ఏర్పడే అవకాశాలున్నాయి. ప్రపంచం సానుకూల శక్తులు, ప్రతికూలతో నిండి ఉంటుంది. మనం తెలియకుండా చేసే కొన్ని పనుల్లో ఉద్దేశం మంచిదైనప్పటికీ అవి ప్రతికూల శక్తులను ప్రేరేపిస్తాయి. ఫలితంగా మనతో పాటు మన చుట్టూ ఉండేవారు ఇబ్బందులకు గురవుతారు. అలాంటి విషయాల్లో ఒకటే ప్రియమైన వారికి కొన్ని వస్తువులను ఇవ్వడం. ఇలా చేయడం వల్ల బంధం బలపడుతుందని మనం నమ్ముతాం. కానీ కొన్నిసార్లు అలా జరగకపోవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని వస్తువులను బహుమతిగా ఇవ్వడం వారికి మీరు అశుభం తలపెట్టిన వారవుతారు. మీ రెండు కుటుంబాల మధ్య ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. వాస్తు ప్రకారం గృహప్రవేశాలకు బహుమతిగా ఇవ్వకూడని వస్తువులేంటో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం కత్తులు లేదా కత్తెర, బ్లేడు వంటి కాంతి వస్తువులు బహుమతిగా ఇవ్వడం మంచిది కాదు. ఇవి దురదృష్టానికి సంకేతంగా నిలుస్తాయి. వీటిని బహుమతిగా ఇవ్వడం వల్ల ఆ ఇంట్లో ప్రతికూల శక్తులు పెరుగుతాయి. బంధాలు బలహీనంగా మారతాయి. ఇవి విభేదాలకు సంకేతంగా భావిస్తారు. బదులుగా ఐక్యత, సానుకూలతను పెంచే గిఫ్ట్లు ఇవ్వండి. 2. నలుపు రంగు వస్తువులు. నలుపు రంగు సాధారణంగా ప్రతికూల శక్తులతో సంబంధం కలిగి ఉంటుందని వాస్తు శాస్త్రం చెబుతోంది. నలుపు రంగు వస్తువులను ఇవ్వడం అనేది చీకటి, కాంతిహీనానికి సంకేతంగా భావిస్తారు. బదులుగా సజీవమైన, ఉత్సాహభరితమైన రంగులపై దృష్టి పెట్టండి. ఇవి సానుకూల శక్తిని తీసుకురావడంలో సహాయపడతాయి. 3. గడియారాలు. గడియారాలు ఇవ్వడం వాస్తు ప్రకారం చెడ్డ శకునం. ఎందుకంటే ఇవి సమయం గడిచిపోతున్నదని లేదా సమయం తక్కువ ఉందని సూచిస్తాయి. గడియారం ముగింపుకు సూచికగా నిలుస్తుంది. తద్వారా బంధం త్వరగా ముగిసిపోయే అవకాశాలున్నాయని వాస్తు శాస్త్రం చెబుతోంది. 5. ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు. ఎలక్ట్రానిక్ గాడ్జెట్లు గిఫ్ట్గా ఇవ్వడం వాస్తు ప్రకారం అశుభ ఫలితాలను అందిస్తాయి. ఎందుకంటే ఇవి ఇంట్లో సహజ శక్తి ప్రవాహాన్ని అడ్డుకుంటాయి. ప్రశాంతను, శాంతియుత వాతావరణాన్ని పోగొట్టి ప్రతికూల శక్తులను ప్రేరేపిస్తాయి. 6. అద్దం. మన చుట్టూ ఉండే శక్తులపై అద్దం గణనీయమైన ప్రభావం చూపిస్తాయి. వాస్తు ప్రకారం వీటిని గృహప్రవేశాలకు బహుమతిగా అస్సలు ఇవ్వకూడదు.
ఎందుకంటే ఇవి ఎక్కువగా ప్రతికూల శక్తిని ఎక్కువగా ప్రతిబింబించవచ్చు. ఫలితంగా ఇంట్లో విభేదాలు ఏర్పడి చికాకు, అశాంతి వంటి సమస్యలు వస్తాయి. 7. అశుభకర కళా ప్రదర్శనలు. గృహప్రవేశానికి ఎక్కువ మంది శిల్పాలు, ఫోటో ఫ్రేములు వంటివి బహుమతులుగా ఇస్తుంటారు. అయితే వీటిని ఎంచుకునేటప్పుడు జాగ్రత్తగా ఎంచుకోండి. ప్రతికూల శక్తులను ప్రేరేపించేవి, విభేద భావనలు ఉన్న చిత్రాలు లేదా శిల్పాలను ఇవ్వకండి. బదులుగా ఆనందం మరియు శాంతిని ప్రేరేపించే కళలను ఎంచుకోండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.